ఈరోజు పచ్చడి అండి. ఈరోజు పచ్చడి ఏంటంటే కొబ్బరి మామిడికాయ పచ్చడి. పచ్చిమిరపకాయలు వేపాను. దీంట్లో ఉప్పును చింతపండు వేసాను. ఇదిగో కొబ్బరి లైట్గా వేపుకోవాలి. వేపితే పచ్చి వాసన ఉండదు. లైట్గా పచ్చిగా వాసన పోయేదాకా వేపుకోవాలి. వేపుకున్నాక దీన్ని మిక్సీలో వేసి కొబ్బరి మొత్తం పేస్ట్ లాగా చేయాలి. చేస్తే అప్పుడు మామిడికాయ ముక్కలు వేయాలి.
చూడు నువ్వు మరి.
ఇక మామిడికాయ ముక్కలు
అందులో చూస్తావా చూడు.
మామిడికాయ ముక్కలు కూడా వేసి మిక్సీలో గ్రైండ్ చేసి తాలింపు వేసుకుంటే బాగుంటుంది. అదిగోండి, పచ్చడి చేసా కదా, ఇదిగో కొబ్బరిను మామిడికాయ పచ్చడి ఇగో మిక్సీ చేసాను. అల్లరి చేస్తుంది చూడండి. ఏం చేయాలి చూసిద్దంట. ఇంకా తాలింపు వేసాము. అయితే ఏంటంటే తాలింపు ఎమ్మట వేసి కలపకూడదంటండి. కలిపితే బాగా తేగుడు తేగుడు అయిపోద్దంట. ఇది చల్లారిదాకా ఉంచాలంట. ఉంచితే ఆగు, అప్పుడు బాగుంటుందంట.